తివిరి ఇసుమన తైలము తీయవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు అని మన శతక రచయితలు చెబుతూ ఉంటారు. ఎంతగా నచ్చజెప్పినా మూర్ఖుల మనసుకు ఎక్కదు. అలాంటి మూర్ఖుల జాబితాలో రాజకీయ నాయకులే ఉంటారని అనుకుంటాం. కానీ ఇటీవల కాలంలో చాలామంది జర్నలిస్టులు కూడా చేరారు. తాము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నది వారి మూర్ఖపు వాదన. అమరావతి రాజధాని అవుతుందని, తమకు ఊహించని లాభాలు వస్తాయని చంద్రబాబు అనుచరులు, ఆయన సామాజిక వర్గానికి చెందిన నడమంత్రపు సిరిగాళ్ళు చాలామంది భావించారు. అమెరికా నుంచి అమరావతికి పెట్టుబడులు తరలి వచ్చాయి. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని ఎదురుదెబ్బ తగలటం వల్ల ఈ పెట్టుబడులపై లాభాల మాట అటుంచి అసలు పెట్టుబడికే ఎసరు వచ్చింది. దీనితో నయాధనికులు, దళారులు, మీడియా పెద్దలు, మాఫియా నాయకులు, ముఠా నాయకులు వీరందరూ నడుం బిగించి జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఓడించారు. ఇందుకు అనేక అక్రమ మార్గాలను, చట్టవిరుద్ధ పద్ధతులను కూడా పాల్పడ్డారు. ఎన్నికల్లో గెలిచారు. 2024 విజయం తర్వాత ఇక తమ అమరావతిలో రాజధానికి ఎదురు లేదని, ఇక తాము లాభాల పంట పండించుకోవటమే తరువాయి అని ఆశించారు. కానీ వాస్తవ పరిస్థితులు వారి ఆశలకు అనుగుణంగా లేవు. అయినప్పటికీ ప్రపంచ బ్యాంకు రుణం వస్తుందని, దలైలామా అనుచరులు లక్షల కోట్లు కురిపిస్తారని ప్రచారం చేశారు. అయినా కొనుగోలుదారులు ముందుకు రాలేదు. చీకటి మీడియా ద్వారా రియల్ ఎస్టేట్ రంగానికి అనుకూలంగా గాలి కొట్టడం ప్రారంభించారు. అయినా రియల్ ఎస్టేట్ రంగంలో వారు ఆశించిన ఊపు రాలేదు. అయినా నిరాశ చెందకుండా ఐఐటి మద్రాసు, ఐఐటి హైదరాబాద్ బృందాలను రంగంలోకి దింపారు. ఈ నిపుణుల బృందాలు అధికారికంగా నివేదికలు అందించాయో లేదో తెలియదు, లేక వారిని ప్రలోభపరిచారో లేదో కూడా మనకు తెలియదు. ఆ నివేదికల్లో ఏమున్నదో కూడా తెలియదు. అయినప్పటికీ ప్రశ్నార్థకాలు, ఆశ్చర్యార్థకాలతో పచ్చ మీడియాలో వార్తల ప్రవాహం ప్రారంభమైంది. అంటే అమరావతిని రాజధానిగా నిర్మించిన సమయంలో, నిర్ణయించిన సమయంలో కూడా ఇదే రకపు ప్రచారం జరిగింది. అమరావతిలో పునాదులకు ఢోకా లేదని ఈ నిపుణులు నివేదిక ఇచ్చినట్లు ఈనాడు పత్రిక ఒక కథనం కూడా వచ్చేసింది. అయితే శీర్షికలో ఆశ్చర్యార్థకాన్ని ముద్రించి ఇది అధికారిక సమాచారం కాదని చెప్పకనే చెప్పింది. ఈనాడు పత్రికలో ఏం ప్రచురించారో చూద్దాం. అంటే ఈ ఆశ్చర్యార్థకాలు, క్వశ్చన్ మార్కులు, వితిన్ కొటేషన్స్ పెట్టే వాటి మర్మం ఏమిటో సామాన్య పాఠకులకు తెలియదు. అందువల్ల వీరు ఆ ఇంప్రెషన్, ఆ నెరేటివ్ను ప్రజల్లోకి నెడుతూ ఉంటారు. ఈనాడు పత్రిక ఏం రాసిందో చూద్దాం. ఏపీ రాజధాని అమరావతిలో 5 ఏళ్లుగా నీళ్లలో నానుతున్న హైకోర్టు, సచివాలయం, విభాగ అధిపతుల కార్యాలయం భవనాల పునాదులకు ఎండలు ఎండుతూ వానకు తడుస్తున్న నివాస భవనాల టవర్ల పటిష్టతకు ఢోకా లేదని చెన్నై, హైదరాబాద్ ఐఐటి నిపుణులు స్పష్టం చేశారు.
వాటిపై అధ్యయనం చేసిన ఈ రెండు ఐఐటీల నిపుణుల బృందాలు ఇటీవలే ప్రాథమిక నివేదికను అందజేసినట్లు తెలిసింది. అందజేసినట్లు తెలిస్తే ఎలా స్పష్టం చేశారు? ఆ విధంగా అదేమన్నా ఆ కాపీ ఏమైనా ఈ పత్రికా ప్రతినిధుల వద్ద ఉన్నదా తెలియదు, మనకు తెలియదు. హైకోర్టు సచివాలయం విభాగాధిపతుల కార్యాలయాల భవనాలు, టవర్ల పునాదులు 5 ఏళ్లుగా నీటిలో నానుతున్నాయి. వాటి పటిష్టతను పరీక్షించే బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం చెన్నై ఐఐటి బృందానికి అప్పగించింది. చెన్నై ఐఐటి నిపుణులు ఇటీవల ఆ పునాదులను బోటులో వెళ్లి పరిశీలించాల్సి వచ్చింది. తుప్పుపట్టిన ఇనుమును తొలగించి కెమికల్ ట్రీట్మెంట్ చేసి భవనాల నిర్మాణం కొనసాగించవచ్చునని నిర్ధారణకు వచ్చినట్లు తెలిసింది. అటవార్తలు అన్నమాట. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు, ఎన్జిఓల కోసం నిర్మించిన వివిధ దశల్లో ఉన్న భవనాల పటిష్టతను హైదరాబాద్ ఐఐటి నిపుణుల బృందం పరిశీలించింది. వీటికి ఢోకా లేదని నిర్మాణాలు కొనసాగించవచ్చునని ఆ బృందం నిగ్గు తేల్చినట్లు సమాచారం. అంటే అధికారిక సమాచారం కాదు ఇది, ఈ పాత్రికేయుని స్పెక్యులేటివ్ సమాచారం. ఇదంతా బాగానే ఉంది, కానీ ఇది అధికారిక సమాచారం కాదు, సమగ్ర సమాచారం కూడా కాదు. కొన్ని అంశాలను మాత్రమే ప్రజల ఎరికలో ఉంచి, అంటే సెలెక్టివ్ లీకేజెస్ ద్వారా స్వార్థపర వర్గాలు తమ ప్రయోజనాలను నెరవేర్చుకుంటాయి. రాజకీయ నాయకులు, మీడియా పెద్దలు, ఢిల్లీ గెద్దలు అమరావతిలో ఒక వికృత క్రీడ నిర్వహిస్తున్నారు. అది ప్రజలు గమనించాలి. ముఖ్యంగా అమరావతి చుట్టుపక్కల భూములు కొనాలనుకుంటున్న వారు 1కి 100 సార్లు ఆలోచించి నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. ఈనాడు కథనం ప్రకారం అమరావతిలో భవనాలు 5 ఏళ్లుగా నీళ్లలో నానుతున్నాయి. ఒక రాజధాని నిర్మిస్తే 5 ఏళ్లుగా భవనాలు నీళ్లలో నానటం ఏమిటి అంటే ఈ లోపమంతా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నెట్టాలా, లేకపోతే లోతట్టు ప్రాంతాల్లో, పల్లపు ప్రాంతాల్లో, మునిగిపోయే ప్రాంతాల్లో రాజధానిని ఎంపిక చేసిన చంద్రబాబును తప్పుపట్టాలా? ఇలాగే నీళ్లలో నానుతూ ఉంటూ ఈ భవనాలు మనుగడ ఎంతకాలం ఉంటుంది? ప్రాథమిక నివేదికలు రెండు బృందాలు విడివిడిగా ఇచ్చాయా, స్వతంత్రంగా ఇచ్చాయా, లేక రెండు కలిపి ఒకే నివేదికను ఇచ్చాయా అన్నది ఇంకా స్పష్టం కాలేదు. రాష్ట్ర ప్రజల భవిష్యత్తును సంబంధించిన నివేదికలను రహస్యంగా ఉంచడం ఎందుకు? వాటిని బహిరంగపరిచి ప్రజల ఎరికలో ఉంచాలి కదా. శివరామకృష్ణ కమిటీ నివేదిక చట్టబద్ధమైన నివేదిక. ఈ నివేదికపై కూడా చంద్రబాబు ప్రభుత్వం బహిరంగ చర్చ పెట్టలేదు. కనీసం ఐఐటి ఇలా నివేదికలపైన అయినా బహిరంగ చర్చ జరగాలి కదా. భవనాల పునాదుల పరిశీలనకు నిపుణుల బృందం బోటులో వెళ్లాల్సి రావడం ఏమిటి? చెన్నైలో ఇటీవలి కాలంలో తరచుగా వర్ష బీభత్సానికి గురవుతున్నది. అయినా ఐఐటి చెన్నై నిపుణులు అమరావతిలో రాజధానిగా సిఫార్సు చేస్తారా? అక్కడి భవనాలకు ఢోకా లేదని సర్టిఫై చేస్తారా? అలా చేశారా?
నివేదికను బహిరంగపరిచి లోతుగా చర్చిస్తే తప్ప అసలు వాస్తవాలు వెలుగులోకి రావు. అంటే ఈనాడులో సెలెక్టివ్ లీకేజీ, లేకపోతే ఆంధ్రజ్యోతిలో సెలెక్టివ్ లీకేజీల ద్వారా రాజధాని నిర్మాణానికి ముందుకు వెళ్ళాలా లేకపోతే వెనక్కు తగ్గి పునరాలోచించుకోవాలా అన్నది తేలుతుంది. తుప్పు పట్టిన ఇనుమును తొలగించడం అంటే ఏమిటి? కెమికల్ ట్రీట్మెంట్ ఇచ్చి భవన నిర్మాణాలు కొనసాగించడం అంటే ఏమిటో నిపుణులు చర్చించే ఉంటారు. అసలు ఆ చర్చ ఏమిటో ప్రజలకు తెలియాలి కదా. మనకు ఉన్న సమాచారం ప్రకారం అమరావతి రాజధాని ప్రాంతంలో 70% విస్తీర్ణానికి వరద ముంపు ప్రమాదం ఉంది, అది పొంచి ఉంది. అటువంటి చోట రాజధాని నిర్మించాల్సిన అవసరం ఉన్నదా అన్నది కీలక ప్రశ్న. కొండవీటి వాగు నుంచి రాజధానికి ముంపు ప్రమాదం ఉన్నదంటే దానిని మళ్లించడానికి ప్రభుత్వం అరకొర ఏర్పాట్లు చేసింది. అమరావతి పల్లపు ప్రాంతం కదా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తే ఎత్తు లేపుతామని చంద్రబాబు ప్రభుత్వం చెబుతోంది. 5 మీటర్ల భూమిని ఎత్తు లేపాల్సి ఉంటుంది. అంటే అందుకు అవసరమైన మట్టిని ఎక్కడి నుంచి తెస్తారో తెలియదు, అందుకు ఎంత ఖర్చు అవుతుందో కూడా తెలియదు. భవన నిర్మాణానికి అవసరమైన ఇసుకను రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఇస్తానని వాగ్దానం చేస్తోంది. భూమిని ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇచ్చిన రైతులకు కౌలు చెల్లించే గడువు కూడా ముగియనుంది. ఈ తాజాగా 400 కోట్లు విడుదల చేసినట్లుంది. అంటే ఈ అమరావతిలో ముందుకు వెళ్లే ముందు అక్కడ రైతులను సంతృప్తిపరచాలన్న ఉద్దేశం చంద్రబాబు ప్రభుత్వానికి ఉంది. అయితే ఎంతకాలం ఈ కౌలు ఇలా చెల్లిస్తూ చెల్లిస్తూ ఉంటారు? ఇప్పటికే 10 సంవత్సరాలు దాటిపోయినట్లుంది. వారికి నివాస స్థలం, వాణిజ్య స్థలం ఎక్కడ కేటాయించారో వారికి తెలియదు, ప్రభుత్వానికి తెలియదు. వారి దగ్గర బాండ్ పేపర్లు మాత్రం ఉన్నట్టున్నాయి. వాటి విలువ ఎప్పుడు పెరుగుతుందో తెలియదు. ఈ శిరోభారాన్ని తప్పించుకోవడానికి చంద్రబాబు ప్రభుత్వం మీడియాలో తనకు అనుకూల వార్తలను లీక్ చేస్తున్నది. ఇటువంటి లీక్ వార్తలను పడిపోయే చాలామంది రియల్టర్లు అమరావతి ఊబిలో ఇరుక్కుపోయారు. ఎరక్కపోయి ఇరుక్కుపోయామని వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. బురదలో దున్న ఇరుక్కున్నప్పుడు అది కదలకుండా ఉన్నా మునిగిపోతుంది, బురదలో మునిగిపోతుంది. బయటకు రావాలని అటు ఇటు కదిలినా బురదలో మునిగిపోతుంది. ఇప్పుడు అమరావతిలో చంద్రబాబు ప్రభుత్వం పరిస్థితి అలాగే ఉంది. చంద్రబాబు తనతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తును కూడా అమరావతి ఊబిలో ముంచే ప్రమాదం ఉంది. చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు అన్న మాట నిజమే. కనీసం ఐఐటి నిపుణులైన మూర్ఖులకు జ్ఞానం వచ్చే నివేదికను సమర్పిస్తారని ఆశించడం అత్యాశ కాదేమో. ఏం జరుగుతుందో చూద్దాం.